ఉంటే ఇంత చూసుకోవాలి అవర్ తన్నుకొని దళిస్త మీద దాడి చేయడం అనేది అది ఒక నేరుమైన చర్య దీన్ని ఢిల్లీ సంఘటన ఖండిస్తున్నాము వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేయాలి అవసరమైతే నాకు తెలిసి కొంత ఆయనకు పిచ్చి కూడా ఉన్నట్టుగా అనిపిస్తుంది ఆయన ఆ వీడియోలో చూస్తుంటే ఆ పిచ్చాసుపత్రిను కూడా వెంటనే ఆయన చేర్పించాలని సంబంధిత అధికారులను కోరుతున్నాము అట్లనే ఆయన మీద వెంటనే అత్యాయత్నం కేసు నమోదు చేయాలి వెంటనే అత్యాయత్నం కేసు నమోదు చేయడం కాకుండా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి లేకపోతే మా జిల్లా సంఘాల తరఫున రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు कथा జర్నలిస్ట్ జోలికి వస్తే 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 భాను బాబా ఎంటరీ బాను బాబు ఎంటరి భాను బాబు ఎంటరి

మోహన్ బాబు పై వెంటనే కేసు నమోదు చేయాలి పార్లమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలని కోరుతున్నాము మీడియా మిత్రులపై మోహన్ బాబు రాక్షసంగా నిరంకుశంగా పైశాచికంగా లోగో దాడి చేయడం జరిగింది టీవీ ప్రతినిధికి చాలా గాయాలయ్యి కంటి చూపు శాశ్వతంగా పోయే పరిస్థితి ఎదురవుతుంది కాబట్టి మోహన్ బాబు దుశ్చర్యలను మా సంఘం ఖండిస్తుంది వెంటనే ప్రభుత్వం అత్యానయం కేసుకు నమోదు చేసి ఇచ్చే ట్వంటీ ఫోర్ అవర్స్లో అరెస్ట్ చేయాలని మీ ద్వారా గవర్నమెంట్ను కోరుతున్నాను